పురాణ కథ గంగా నది పుట్టుక. గలగల చకచక నవ్వుతూ పాలనురగలతో మురిపాల నడకలతో భువికి దిగెను గంగా. ఉత్తుంగ తరంగా. ఆ ఘట్టం పురాణ కథైంది, రామాయణంలో భాగమైంది. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సగరునికి ఇద్దరు భార్యలు, కేశిని, సుమతి. భృగుమహర్షి వరంతో కేశినికి అసమంజుడనే పుత్రుడు జన్మిస్తాడు. సుమతికి 60,000 మంది కొడుకులు పుడతారు. కొంతకాలానికి సగరుడు అశ్వమేధయాగం తలపెడతాడు. అదెక్కడ విజయవంతం అవుతుందో అని ఇంద్రుడికి భయం కలిగింది. దొంగబుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు. చీకట్లో యాగాశ్వాన్ని లాక్కెళ్లి కపిల మహర్షి ఆశ్రమంలో కట్టేస్తాడు. అశ్వమే లేనప్పుడు అశ్వమేధ యాగమేమిటి? యాగము ఆగిపోతుంది. సగరుడు కుమిలిపోతాడు. 60,000 మంది తనయులు ఆగ్రహంతో ఊగిపోతారు. యాగాశ్వం జాడ తెలుసుకోడానికి బయల్దేరతారు. ఆ గుర్రం కపిలుడి ఆశ్రమంలో కనబడుతుంది. కండబలంతో విర్రవీగుతున్న సగరపుత్రులు మహర్షి మీద అభాండాలు వేస్తారు. అప్పుడు ఆ మహర్షికి కోపం వస్తుంది. 60,000 మందిని కంటిచూపుతో కాల్చేస్తాడు. అసమంజుడు సుమతి కొడుకులను వెతుక్కుంటూ అక్కడికి చేరుకుంటాడు. చుట్టూ బూడిద కుప్పలు చూసి విషయాన్ని అర్థం చేసుకుంటాడు. 60,000 పాపాల్ని ఒక్కదెబ్బతో కడిగేయగల శక్తి గంగకే ఉందని సలహా ఇస్తాడు గరుత్మంతుడు. తర్వాత సగరుడి తరం ముగుస్తుంది, అంశుమానుడి తరం ముగుస్తుంది, దిలీపుడి తరం ముగుస్తుంది. గంగను రప్పించడం ఎవరితరమూ కాదు. ఆ తర్వాత భగీరథుడి పాలన మొదలై భగీరథ ప్రయత్నమూ మొదలవుతుంది. అప్పుడు baghirdhudu ఘోర తపస్సును చేస్తాడు. ఆ ఘోర తపస్సుకి మెచ్చి bramha ప్రత్యక్షమవుతాడు. భగీరథని ఏమి వరం కావాలో కోరుకో అని అడుగుతాడు bramha. అప్పుడు baghirdhudu గంగను భూమి మీద అవతరించేలా వరం ఇవ్వమని కోరుతాడు. కాని గంగా ప్రవాహాన్ని తట్టుకునే శక్తి భూమికి లేదని స్పష్టం చేస్తాడు. మధ్యలో ఓ మజిలీ అవసరమవుతుంది. పరమశివుడికే ఆ సామర్థ్యం ఉందంటాడు. baghirdhudu శివుడ్ని ప్రార్థిస్తాడు. గంగను నెత్తినెక్కించుకోడానికి ముక్కంటి ఒప్పుకుంటాడు. శివుడి జటాజూటాల్లోంచి గంగా అవతరణ మొదలవుతుంది. శివుడినెత్తిన ఉన్న సురగంగా హిమాలయాల్లోని బిందు సరస్సు ప్రాంతంలో భూమిని పాయలుగా తాకుతుంది. తూర్పువైపున హ్లాదిని, పావని, నళిని, పశ్చిమం దిక్కున సుచక్షు, సీత, సింధు. వ్యోత్తం ఆరుపాయలు. ఏడోపాయ మాత్రం భగీరథుడి రథం వెనకాలే పరిగెడుతుంది. దార్లోనే జహ్ను మహర్షి ఆశ్రమంకు వస్తుంది. ఆ ప్రవాహానికి తాటాకు గుడిసెలన్నీ కొట్టుకుపోతాయి. మహర్షికి కోపం వస్తుంది. గంగను దోసిట్లో పట్టేసుకుని తీర్థంలా తాగేస్తాడు. ఆ బందిఖానా నుంచి విడుదల చేయమని అంతా వేడుకుంటారు. లోకకళ్యాణార్థం మహర్షి సరేనని చెవిలోంచి బయటికి వదిలేస్తాడు. ఎత్తుపల్లాల్ని దాటుతూ, ఎగుడుదిగుడుల్ని అధిగమిస్తూ, అప్పుడప్పుడు ఉద్ధృతంగా, అక్కడక్కడా మందగమనంతో ప్రవహించి ప్రవహించి భరతఖండాన్ని పావనం చేస్తుంది పుణ్యాల గంగా. భగీరథ ప్రయత్నం వల్ల వచ్చింది కాబట్టి భగీరథి అయింది. జహ్ను పొట్టలోంచి పుట్టి జాహ్నవిగా పరిచయమైంది. నింగి, నేల, పాతాళం మూడు లోకాలు.
తూర్పు, పడమర, దక్షిణం మూడు దిక్కులు ముచ్చటగా మూడువైపులా పారి త్రిపథగ అన్న పేరును సార్థకం చేసుకుంది. ఆ ప్రవాహం పుణ్యమాని సగరులు ముక్తులయ్యారు. భూమి మురిసిపోయింది. దేవతలు పులకించారు. మానవులు పరవశించారు. జలచరాలు జయజయధ్వానాలు చేశాయి. పచ్చని పంటలు ప్రాణం పోసుకున్నాయి. భూమి స్వర్గమైంది. ఆ వైభోగం ముందు అసలు స్వర్గం చిన్నబోయింది. గంగ భూమికి దిగొచ్చిన రోజే మకర సంక్రాంతి.